ఈ జతకు సారథ్యం వహిస్తున్నటువంటి వారు స్వామి మన బాబునాయ గారు, మీ పాడు గణేష్ శర్మ, సాయి గణేష్ శర్మ గారిని తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. ఆయన చక్కని సారథ్యం వహిస్తున్నారు.
డ్రాలో 8వ నెంబర్ అంటే షోప్ షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గున్నాభాయ్ గీతల జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి.
రావాలా రైతు నుంచి స్పందన రావాలా? జనాలు కాదు లోపల రావాలి, స్పందన రావాలా?
నా అటు చివర వస్తా ఉన్నారు చూడండి, లోపలికి రావద్దు. ఇంతసేపు బాగానే ఉండే, మళ్ళీ ఆ చివర లోపలికి వచ్చినారు. కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగండి. ఇట్లే ఉండాలి కోర్టు లాస్ట్ వరకు కూడా రావద్దు లోపలికి ఎవరే కానీ.
దయచేసి లైన్ గమనించుకోండి, లైన్ అవతల ఉండండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత అన్నా హలో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 3. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గున్నాబాయి గిత్తల జత ప్రదర్శనిస్తున్న ఆ సైడ్ పెడతారు కాబట్టి మీరు వెనక్కి అబ్బా.
నా కొంచెం సైడ్ జరనా, సైడ్ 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 వెళ్తాను.
జరుగు జరుగు సైడు. పెద్ద తొక్కితే మనకే కదా ఇబ్బంది. విననే వినరే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మూడవ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 4.
రావాలా రైతు సోదరుల స్పందన వస్తే ప్రసారం.
రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ రావాలా మరి?
సైడ్ ఎవరన్నా సైడ్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత నాలుగవ రౌండ్లో కూడా సరి సమానంగా ఉన్నాయి. నాలుగవ రౌండ్లో కూడా సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ 5. అన్నా మళ్ళా లోపలికి వస్తా ఉన్నారు కదా, ఎంతసేపు బాగానే ఉంది, మళ్ళా ఏమన్నా సార్? ఈడ ఈడ సైడు సైడు సైడు.
తొక్కాలా?
ఎటైనా కాళ్ళు జాగ్రత్త.
ఆ యొక్క పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి పూజారి గారండి అయ్యా. చీపాడు గ్రామం, చాపాడు మండల, కడప జిల్లా. పగ్గాలు పట్టి సారథ్యం వహిస్తున్నటువంటి వ్యక్తి. ఎద్దులేమో నంద్యాల జిల్లా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 12 సెకండ్లు మళ్ళా వెనుకబడి ఉన్నాయి. 12 సెకండ్లు వెనుకబడి ఉన్నారు స్వామి గారు. కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర ప్రదర్శనిస్తున్నాయి.
తొక్కుంటే 90 అవుతారు.
నా సైడ్ జరగాలనా?
ముందర సైడ్ సైడ్ సర్దుకోండి.
నా నో అవునా?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 7. కేబీఆర్ఎం బుల్స్ కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు, మిడ్నూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అలా వాళ్ళు ఆ సైడ్ కోరుకుంటున్నారు, మీరు ఆన్ ఉన్నారు.
ఆహాహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెళ్ళే రౌండ్ 8. అన్నా వచ్చే కొద్ది లోపలికి రావద్దు, వెనక్కి ఉండాలి, వెనక్కి జరగాలి, లైన్ బయట ఉండండి అయ్యా.
సైడ్ అన్నా, సైడ్.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 9.
Giri ongole gittalu live కాదు వీడియో.
కేబీఆర్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా, గంభీరా మున్నాభాయ్.
Giri ongole gittalu లైవ్ ఆడ ఇంత క్రౌడ్ ఆడ
9వ జత శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో మోరపోయిన జీవన్ ఆసియాశ్రీ యాదవ్ గారు, తొండూరు మండల, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పొద్దున్న వచ్చినాయి 31.
ఆహాహాహా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 9వ రౌండ్లో 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 38 సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 10. 9వ నెంబర్ రావాలి.
ముందుకు రావద్దు, ఎవరు ముందుకు రావాలి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత రెండవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 11. సమయం 5 నిమిషములు ఉన్నది.
ఆహా,
తొక్కు తొక్కు 90 స్పీడ్ తొక్కాలయ్యా.
ఆహా, 4 నిమిషములు ఉన్నది.
దాదాపుగా 3 జతలు పోషించినటువంటి రోలి మేడం గారండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేవలం 22 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 9 అడుగులు వేయాలి. అట్లయితే మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
కేకలు వేయాలా, విజిల్ వేయాలండి.
హలో,
హలో, సైడ్ జరగాలన్నా.
సైడ్ సైడ్. సమయం 3 నిమిషములు ఉన్నది. 17 నిమిషాలు పూర్తయిందండి.
దాదాపు 4 జతలు పోషిస్తుందండి ఈ యొక్క senior, old category, new category, 6 పళ్ళు ఈ 4 జతలు పోషిస్తున్నారండి రోలి మేడం గారు. కోర్టులో తిరుగుతుంది, గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకున్న ఆమె చూడండి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఇప్పుడు మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి.
అన్నా సైడ్ జరగాల,
అలా సమయం 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 9 అడుగులు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
సైడ్ జరగాలన్నా మీరు,
సైడ్ సైడ్.
సైడ్ జరగాలన్నా మీరు.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా సరే ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి ఆ రంగులమైన వేయాలా.
స్వామి గారు, తొక్కాలా, తొక్కాలా.
సైడ్ అన్నా, వాళ్ళు తోలుకుంటున్నారు, మీరు లోపలికి వస్తే ఎట్లయ్యా? మీరు లైన్ బయట ఉంటే ఏం కాదు కదా. జరుగు, జరుగు.
తొక్కు, తొక్కు. సమయం లేదు మిత్రమా. తొక్కు.
ఇటు చివరికి రావాలి. ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరి నుండి వెనక్కి తొమ్మిది అడుగులయ్యాలా? ఇంతసేపు బాగున్నారు కదా, మళ్ళీ ఏమయ్యా వెనకలు వస్తున్నారు మీరు అలా? ఏమైంది? రాదు కదా, వాళ్ళు తోలుకుంటున్నారు. సమయం 30 సెకండ్లు ఉన్నది. 9 అడుగులు వేయాలా? సమయం 20 సెకండ్లు. 9 అడుగులు. సమయం 10 సెకండ్లు.
తొక్కు, తొక్కే, తొక్కు, తొక్కే. సమయం అవుతుంది.
కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారండి, అలగనూరు, నెట్టూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత గంభీర గుండప్ప గిత్తల జత సమయం పూర్తయ్యేసరికి
బయట పోతారా లేదా మీరు? మా సిస్టర్ కూడా ఉంది.
13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 37 అడుగుల 5 ఇంచుల దూరాన్ని, అనగా 3937 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.